మిత్రులారా, బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుని MATTI.PRASAD మాట్లాడుతున్నాను. కొడంగల్లో ఫార్మసీ కంపెనీ జరుగుతున్న ఘర్షణల గురించి మనం మాట్లాడుకుందాం. ఫార్మసీ కంపెనీ వద్దని చెప్పేసి అని అక్కడ తండావాసులు, ఎస్టీలు, బీసీలు, ఎస్సీలు వీళ్ళంతా మా ఫార్మసీ కంపెనీ వద్దు, మేము సంవత్సరాల తడబడి వారసత్వంగా వచ్చిన మా భూమిని, చెట్టుని, పుట్టని, రాయిని సదును చేసుకుంటా ఈ దేశానికి మేము బోబెట్టే రైతులు మేము. అలాగే మా భూములను లాక్కొని ఫార్మసీ కంపెనీ పెడుతున్నారు. మేమేమంటున్నామంటే మీరు లాక్కోవటం కాదు, మాకు గిట్టుబాటు ధర అంటే ఇప్పుడున్న రేట్ ఎంత ఉందో ఆ ప్రకారం ఇవ్వండి అని చెప్పేసి అని అక్కడున్న రైతులు కూడా కొంతమంది అడుగుతూ ఉంటుంటే అది కాదు, మేమిచ్చిన ధరకే మీరు మేమిచ్చే ధరకే మీరు అమ్మాలని చెప్పేసి అని అక్కడ ఉన్న రైతులను ఇబ్బంది పెట్టడం వల్ల అక్కడ గొడవ జరిగింది. మేమేమంటామంటే ఆ గొడవ జరిగింది అట్లా అధికారుల మీద, పోలీసుల మీద, ఒక కలెక్టర్ మీద అలా చేయటం తప్పే, దాన్ని మేము సహించం. కానీ అక్కడ రెడ్లకు సంబంధించింది భూములు ఉన్నాయి, వాళ్ళ భూములు కూడా తీసుకోవచ్చుగా. అంటే అసైన్మెంట్ భూములు, ఇనామీ భూములు, ఈ రైతులు సాగు చేసుకునే భూములు మట్టికే మీరు తీసుకుంటారు. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు హయాంలో ఇక్కడ రైతులకి, ఖమ్మం జిల్లాలో రైతులకు కూడా బేడీలు వేసిన సందర్భం బీఆర్ఎస్ పార్టీ సూచన. సత్తుపల్లిలో పోడు భూముల సమస్యకు సంబంధించి అక్కడ కూడా పోడు భూముల సమస్య గురించి అక్కడ కూడా గొడవ అయితే అక్కడ కూడా ఎస్టీ వాళ్ళని, కొయ్య వాళ్ళని, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి, ఆడవాళ్ళని వాళ్ళని కేసులు పెట్టి ఇబ్బందులు చూసిన సంఘటన కూడా సత్తుపల్లి ఏరియాలో మనం చూసినాం. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను అన్యాయం చేసిందని చెప్పేసి అని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎట్టయితే బొందబెట్టారో కాంగ్రెస్ పార్టీకి కూడా అదే గతి పడుతుందని చెప్పేసి అని మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకి మోసం చేసిందన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మాకు కావాలని చెప్పేసి అని వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీని కోరుకొని తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులను కూడా ఈ దేశ ద్రోహులు అన్నట్టు, ఈ దేశానికి వీళ్ళు మూలవాసులు కాదన్నట్టు అని చెప్పేసి అని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ఆడవాళ్ళని మగవాళ్ళని ఎవరు చూడకోకుండా వాళ్ళు మాట్లాడే వీడియోలు చూస్తుంటే చాలా బాధగా ఉంది కొడంగల్లో. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైతే వాళ్ళ మీద పెట్టిన కేసులు వెంటనే రిలీజ్ చేసి తక్షణం వాళ్ళకి పరిష్కారం చేసే విధంగా చెయ్యాలని చెప్పేసి అని ఈ బహుజన ముక్తి పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.